BreakingNews. ఓవైపు కాల్పుల విరమణ అంటూనే పాక్ ఆర్మీ బార్డర్లో మళ్లీ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. శ్రీనగర్, జమ్మూ, ఉదంపూర్, ఆర్ఎస్పురా, ఆక్నూర్, చాంప్, భీంబర్ ప్రాంతాల్లో మోటార్ షెల్స్ తో దాడులు చేస్తుంది.
బై పాకిస్తాన్.
జమ్మూ సెక్టార్లో మళ్లీ కాల్పులు జరుపుతుంది పాకిస్తాన్. కాల్పుల విరమణకు అంగీకారం కుదిరిన పాక్ బుద్ధి మారడం లేదు. కాల్పుల విరమణ జరిగి నాలుగు గంటలు కాకుండానే ఉల్లంఘనకు పాల్పడుతుంది పాకిస్తాన్. పూంచ్, రాజౌరి, ఆక్నూర్, మెందర్, ఆర్ఎస్పురాలో కాల్పులు జరుగుతున్నాయని, సరిహద్దుల్లో కాల్పులు వినబడుతున్నాయని ఒమర్ అబ్దుల్లా ట్వీట్ చేశారు. రైట్గా దీనికి సంబంధించి డీటెయిల్స్ సైదులు అందిస్తారు. సైదులు, చూడొచ్చు, కాల్పుల విరమణ బ్రేక్ పడిన నాలుగు గంటల లోపే మళ్లీ కాల్పులు జరుగుతున్నాయి, ఏంటి?
ఎస్ అనిల్, పాకిస్తాన్ వక్ర బుద్ధి మారడం లేదని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అంగీకరించాయని చెప్పేసి ఆ America president Donald Trump X వేదికగా ఆయన పోస్ట్ చేశారు. అయితే ఇటు మన విదేశాంగ శాఖ సెక్రటరీ విక్రమ్ మిస్త్రీతో పాటుగా పాకిస్తాన్ ఆ విదేశాంగ శాఖ సెక్రటరీ రెండు కూడా ఇద్దరు కూడా అధికారిక ప్రకటన కూడా చేశారు. అంటే ఏంటి, ఆ ఇటు భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించామని అధికారిక ప్రకటన చేశారు. ప్రకటన చేసిన నాలుగు గంటల్లోనే పాకిస్తాన్ వక్రబుద్ధి మారలేదు. పాకిస్తాన్ ఎల్ఓసి ప్రాంతంలో ముఖ్యంగా భారత్ పైన కాల్పులకి తెగబడుతుంది. సో శ్రీనగర్ లో ఇప్పటికే హై అలర్ట్ ప్రకటించారు. కొద్దిసేపటి క్రితమే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఆ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఎక్కడ కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా మరోసారి పాకిస్తాన్ కాల్పులకి తెగబడుతుంది. శ్రీనగర్ లో పూర్తిగా ఆ లైట్స్ అన్ని ఆఫ్ చేశాము, ఇక్కడ ఆ బాంబుల వర్షం వినిపిస్తుందని చెప్పేసి కూడా ఆయన ఎక్స్ వేదికగా ఆయన ట్వీట్ చేశారు. దీన్ని బట్టి చూడొచ్చు, పాకిస్తాన్ ఎల్ఓసి ప్రాంతంలో మరోసారి కాల్పుల ఉల్లంఘనకి పాల్పడింది. అంటే ఇరవై అంటే వాస్తవంగా మనం ఈరోజు అధికారిక ప్రకటన చేసుకున్నప్పటికీ కూడా రెండు ఆ దేశాలు ఇటు పాకిస్తాన్, భారత్ రెండు కూడా ప్రస్తుతం అయితే మనం ఆ యొక్క కాల్పుల ఉల్లంఘనకు సంబంధించి అధికారికంగా ప్రకటన చేస్తున్నాము అని చెప్పేసి కూడా, అంటే ఏంటి ఒప్పందం అంటే ఇక్కడ ప్రస్తుతం ఎవరు కూడా ఏ దేశం పైన, భారత్ పాకిస్తాన్ పైన కానీ పాకిస్తాన్ భారత్ పైన కూడా కాల్పులు చేయడం చేసుకునేందుకు వీలు లేదు. ఎందుకంటే ఇటు అమెరికా ఇన్వాల్వ్మెంట్ అయింది. సో రెండు దేశాలతోటి మాట్లాడడం జరిగింది. సో అందుకు ఖచ్చితంగా కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతే ఉందో అది చేసుకుంటున్నాం అని చెప్పేసి కూడా ప్రకటన చేశారు. కానీ ఈ ప్రకటన చేసిన నాలుగు గంటల్లోనే పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూ దాడులకు పాల్పడుతుంది. సో చూడాలి, మరి భారత్ సైన్యం కూడా అలర్ట్ గా ఉంది. అంటే బోర్డర్ పరిధిలోనే భారత్ సైన్యం ఉంది కాబట్టి ఖచ్చితంగా వారిని ఎప్పటికప్పుడు తిప్పికొట్టే ప్రయత్నం కూడా చేయొచ్చు. సో ఆ ముఖ్యంగా కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పాకిస్తాన్ అఖ్నూర్, రాజౌరి, ఆర్ఎస్ పురా సెక్టార్లలో కాల్పులు జరుగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ లో కొనసాగుతున్న బ్లాక్అవుట్, జమ్మూ కాశ్మీర్ లో పూర్తిగా బ్లాక్అవుట్ ఉంది. అక్కడ ఇప్పటికే సైరన్ వినిపిస్తుంది. పూర్తిగా జమ్మూ కాశ్మీర్ లో హై అలర్ట్ ఉంది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ లో ఎందుకంటే పాకిస్తాన్ బోర్డర్ పరిధిలోనే జనావాసాన్ని లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ యొక్క దాడులకు పాల్పడుతుంది. గతంలో కూడా అంటే మొదటి రోజు అంటే మే సెవెన్ రోజు ఆ జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో జనావాసాన్ని లక్ష్యంగా చేసుకొని టార్గెట్ చేసుకుని పాకిస్తాన్ కాల్పులకు తెగబడింది. సో ఆ సమయంలో అమాయకులు పదమూడు మంది మరణించారు, భారత పౌరులు. సో ఈ రోజు కూడా ఒక ఆర్మీ అధికారి రాజ్ కుమార్ మరణించారు కాబట్టి సో ఖచ్చితంగా ఈ రోజు పాక్ సంబంధించినటువంటి వక్రబుద్ధికి సంబంధించి మరోసారి బయటపడిందని కూడా చెప్పవచ్చు. అధికారికంగా ప్రకటన చేసినప్పటికి కూడా ఒకవైపు ఆ రెండు దేశాల మధ్య మధ్యవర్తిత్వం వహిస్తున్నానని చెప్పేసి ఆ డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. అంటే ఆయన చెప్పిన నాలుగు గంటల వ్యవధిలోనే పాకిస్తాన్ వక్రబుద్ధి మారలేదు, మరోసారి కాల్పులకు తెగబడింది కాబట్టి చూడాలి, భారత్ ప్రతిచర్య ఖచ్చితంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే భారత్ ఎప్పటికప్పుడు పాకిస్తాన్ చేస్తున్నటువంటి కాల్పులను తిప్పికొడుతుంది కాబట్టి, ఎందుకంటే పాకిస్తాన్ ఆ కాల్పులకు తెగబడ్డమే కాదు, చాలా వరకు జెట్ ఫైటర్స్ లాంటివి కూడా మన పైన దాడి చేసేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే ఎస్ ఫోర్ హండ్రెడ్ లాంటి మనం వాటితో తిప్పికొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి సో ఈ యొక్క కాల్పుల ఉల్లంఘనకి పాకిస్తాన్ పాల్పడింది కాబట్టి చూడాలి మరి మరి అమెరికా ఎటువంటి జోక్యం చేసుకుంటుంది, డొనాల్డ్ ట్రంప్ మరి ఏం చెప్తారు ఇప్పుడు అనేది కూడా ఇప్పుడు ప్రశ్న. ఎందుకంటే ఆ అగ్రరాజ్యంగా చెప్పుకున్నటువంటి అమెరికా ఇవాళ మేము రెండు దేశాలతోటి దాదాపు దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు మేము మాట్లాడాము. అంటే పాకిస్తాన్ తోటి మాట్లాడాము, పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబ్ షరీఫ్ తో మాట్లాడాము, అదేవిధంగా ఇటు ఆ భారత్ తో మాట్లాడాము. కానీ రెండు దేశాలు కూడా ఈ యొక్క కాల్పుల ఉల్లంఘనకు సంబంధించి ఖచ్చితంగా అంగీకారం అంటే ఆ ఏ దేశం పైన ఏ దేశం కూడా కాల్పులు జరపకూడదు అనేది కూడా అంగీకారం తెలిపాయి అని చెప్పేసి కూడా ఆయన ప్రకటన చేశారు. మరి ఇప్పుడు కాల్పుల ఉల్లంఘనకి పాకిస్తాన్ పాల్పడింది కాబట్టి ఇప్పుడు అమెరికా ఏం చెప్తుంది అనేది కూడా ప్రశ్న. ఎందుకంటే అమెరికా ఎప్పటి నుంచో మొదటి నుంచి కూడా వాస్తవంగా ఇతర దేశాలపైన పెత్తనం చలాయించి వస్తుంది. దానిలో భాగంగా ఇప్పుడు కూడా పాకిస్తాన్ భారత్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధానికి సంబంధించి ఇప్పుడు అమెరికా ఇన్వాల్వ్మెంట్ అయింది కాబట్టి, జోక్యం చేసుకుంది కాబట్టి, మధ్యవర్తిత్వం వహించింది కాబట్టి రెండు రాష్ట్రాలు కూడా సమన్వయంతో వ్యవహరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క కాల్పులు జరపకూడదు, కాల్పుల విరమణ ఒప్పందానికి రెండు దేశాలు కూడా అంగీకరించాయని చెప్పారు. కానీ మరి ఇప్పుడు పాకిస్తాన్ ఆ కాల్పుల విరమణకు సంబంధించి అది ఒకరి బుద్ధి మారకుండా భారత్ పైన దాడి చేసేందుకు ప్రయత్నం చేసింది కాబట్టి సో ఖచ్చితంగా మరి ఇప్పుడు ఏం చెప్తుంది అనేది కూడా ప్రశ్న. సో ఖచ్చితంగా ఇప్పటికే అఖ్నూర్, రాజౌర్, ఆర్ఎస్పుర సెక్టార్లలో కాల్పులు జరుగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ లో హై అలర్ట్ ఉంది. జమ్మూ కాశ్మీర్ పూర్తిగా అక్కడ లైట్స్ ఆఫ్ చేశారు కాబట్టి సో అక్కడ సైరన్ కూడా జమ్మూ కాశ్మీర్ లో మోగిందని చెప్పేసి కూడా తెలుస్తుంది. కొద్దిసేపటి క్రితమే ఆ జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కూడా ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు, జమ్మూ కాశ్మీర్ లో కాల్పుల శబ్దం వినిపిస్తుంది, సో కాల్పుల విరమణ ఒప్పందం రెండు దేశాలు చేసుకున్నాయని చెప్పేసి అధికారిక ప్రకటన చేసినప్పటికీ ఎందుకు మరి ఈ యొక్క పాకిస్తాన్ మరోసారి కాల్పులకు తెగబడుతుందని చెప్పేసి కూడా ఆయన ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. కాబట్టి చూడాలి మరి ఇక ఆ పాకిస్తాన్ కాల్పులను భారత్ ఒకవైపు తిప్పికొడుతూనే ఉంది. రేపు మరి ఏం నిర్ణయం తీసుకోబోతుంది భారత్ అనేది కూడా మనకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే హై లెవెల్ మీటింగ్ కూడా అనేక సార్లు ఢిల్లీలో జరిగింది, మోడీ అధ్యక్షతన జరిగింది. ఇప్పటికే అజిత్ దోవల్ కూడా అనేక సార్లు మోడీతో భేటీ అయ్యారు. జాతీయ జాతీయ భద్రతా సలహాదారుడు అజిత్ దోవల్ కూడా భేటీ అయ్యారు. సో విదేశాంగ సెక్రటరీ ఆయన విక్రమ్ మిస్త్రీ కూడా అనేక సార్లు మోడీతో భేటీ అయ్యారు, అధికారిక ప్రకటన చేశారు. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ కాల్పులను అయితే భారత్ తిప్పుకొట్టేందుకు అయితే సిద్ధమవుతుంది. చూడాలి మరి ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా చూడాలి. ప్రస్తుతం అయితే జమ్మూ కాశ్మీర్ లో హై అలర్ట్ అయితే కొనసాగుతుంది అనేది.
సైదులు చూడొచ్చు, శ్రీనగర్, జమ్మూ, ఉదంపూర్, ఆర్ఎస్పుర, ఆక్నూర్, చాంబు, పిమ్మర్ ప్రాంతాల్లో దాడులు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం బీఎస్ఎఫ్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అంటే ధీటుగా ఎదుర్కొండి అన్నట్టుగా మీరేమంటారు?
ఎప్పటికప్పుడు ఒకవైపు కాల్పుల విరమణ ఒప్పందానికి భారత్ పాకిస్తాన్ అంగీకరించినప్పటికీ కూడా ఖచ్చితంగా బోర్డర్ పరిధిలో అలర్ట్ గా ఉండాలని ఆర్మీ ఆదేశాలు ఉన్నాయి, ఆర్మీకి ఆదేశాలు ఉన్నాయి. అంటే ఇప్పటికే పెద్ద ఎత్తున ఆర్మీ బోర్డర్ పరిధిలో కంప్లీట్ గా అలర్ట్ గా ఉంది. సో ఎప్పుడు ఆ పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడినా, కాల్పులకు పాల్పడినా తిప్పికొట్టేందుకు భారత సైన్యం సిద్ధంగా ఉంది. కాబట్టి దానిలో భాగంగా నాలుగు గంటల వ్యవధిలోనే పాకిస్తాన్ ఒకరి బుద్ధి మారలేదు, మరొకసారి కాల్పులకి తెగబడింది, భారత్ వైపు కాల్పులు జరుపుతుంది. కాబట్టి సో ఇప్పటికే ఆ యొక్క ప్రాంతాల్లో ఆర్మీ సైన్యం కూడా వాటిని తిప్పికొడుతుంది. కాబట్టి ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం ప్రస్తుతం అయితే జరగలేదు. ఎందుకు కారణం ఏంటంటే మనం ఈ రోజు వరకు కూడా ఆయా బోర్డర్ పరిధిలో ఉన్నటువంటి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాము. ఎక్కడ కూడా ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్త పడుతూ వస్తున్నాం. కాబట్టి సో ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగలేదు జరగలేదంటూ కూడా మనకైతే విశ్వసనీయ సమాచారం అందుతుంది. సో మరి కాసేపట్లో మనం ఆ భారత విదేశాంగ సెక్రటరీ విక్రమ్ మిస్త్రీ కూడా స్పందించే అవకాశం కనిపిస్తుంది, అధికారిక ప్రకటన కూడా చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకు పాకిస్తాన్ మరోసారి వక్రబుద్ధి మారకుండా మరొకసారి ఈ యొక్క కాల్పులకు తెగబడింది. కాల్పుల విరమణ ఒప్పందం అది ఎందుకు అంటే విరమణ ఒప్పందం ఉల్లంఘించింది అనేది కూడా మనం ప్రపంచ దేశాలకు మరోసారి చెప్పే అవకాశం కనిపిస్తుంది. అమెరికా కూడా చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు విరమణ ఒప్పందం రెండు దేశాలు అంగీకరించాయని అధికారిక ప్రకటన అమెరికా ఆ చెందినటువంటి అధ్యక్షుడు ట్రంప్ చేసినప్పటికీ, సో మరి ఇప్పుడు ఎందుకు ఆ యొక్క పాకిస్తాన్ వక్రబుద్ధి మారకుండా మరొకసారి కాల్పుల ఉల్లంఘనకు పాల్పడింది అనేది కూడా మనం తెలియపరిచే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఫర్దర్ గా ఏం చేయాలనే దానిపైన ఒక నిర్ణయానికి రావచ్చు. ఇప్పటికే అనేక సార్లు మోడీతో ఆర్మీ దళాధిపతులు అంటే ముఖ్యంగా తీవ్ర దళాధిపతులందరూ కూడా భేటీ అయ్యారు కాబట్టి మరోసారి కూడా అత్యవసర భేటీ మరి కాసేపట్లోనే ఉండే అవకాశం ఉన్నట్టు కూడా మనకి సమాచారం ఉంటుంది. ప్రస్తుతం అయితే ఈ కాల్పులు మాత్రం భారత్ సైన్యం ఎప్పటికప్పుడు తిప్పికొడుతుందండి.
సైదులు, చూడొచ్చు, భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందానికి మధ్యవర్తిత్వం వహించిన పెద్దన్న పాత్ర వహించిన ట్రంప్ ఫలితం ఫెయిల్ అయినట్టేనా అనుకోవచ్చా?
ఖచ్చితంగా అనిల్, ఎందుకంటే వాస్తవంగా మొదటి నుంచి కూడా పాకిస్తాన్ అగ్రరాజ్యంగా చెప్పుకుంటూ వస్తుంది, మేము ఇతర దేశాల మీద పెత్తనం చలాయిస్తామని చెప్పేసి కూడా చెప్తూ వస్తుంది. కానీ మనం ఎప్పటికి కూడా అమెరికాని గౌరవిస్తా వస్తూ గౌరవిస్తూ వస్తుంటాం. కానీ ఈ రోజు కూడా ఈ రెండు అంటే పాకిస్తాన్ భారత్ మధ్య జరుగుతున్న యుద్ధం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఖచ్చితంగా మధ్య వర్తిత్వం వహిస్తాము అని చెప్పేసి ఒకవైపు ఏమో మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి జేడీ వాన్స్ చెప్పారు. అంటే అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భారత్ పాకిస్తాన్ యుద్ధానికి సంబంధించి మీ ఇన్వాల్వ్మెంట్ కాము అని చెప్పేసి అధికారిక ప్రకటన జేడీ వాన్స్ చేశారు. సో ఈ రోజు మళ్ళా ఆ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా మేము మధ్య వర్తిత్వం మధ్య వర్తిత్వం వహించాము, రెండు దేశాలు కూడా అంగీకరించాయి, కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి, సో ఇక కాల్పుల విరమణ ఒప్పందానికి పూర్తిగా తెరపడ్డట్టే అని ప్రకటన చేశాయి. కానీ మరి ఇప్పుడు ఆ పాకిస్తాన్ కవింపు చర్యలకు పాల్పడుతూ భారత్ వైపు కాల్పులకు తెగబడింది కాబట్టి సో డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వం పూర్తిగా పేలనట్టే భావిస్తారు. ఎందుకంటే ఒక అగ్రరాజ్యంగా చెప్తున్నటువంటి అమెరికా అమెరికా దేశస్తుడు స్వయంగా తన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఏమని? భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుంటే నేను దాదాపుగా రాత్రి పగలు కూడా నేను కష్టపడి రెండు దేశాలతోటి మాట్లాడి ఈ యొక్క కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి ఆ అంగీకరించే విధంగా నేను కృషి చేశాను, అది సంతోషదగ్గ విషయం, రెండు దేశాలు కూడా అంగీకరించాయి, చాలా సంతోషం అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా సో ఆయన చెప్పిన నాలుగు గంటల వ్యవధిలోనే మరొకసారి పాకిస్తాన్ కూడా ఇలాంటి చర్యలకు పాల్పడింది కాబట్టి కంప్లీట్ గా డొనాల్డ్ ట్రంప్ ఫెయిల్ అయినట్టే ప్రపంచ దేశాలు భావిస్తాయి, మనం కూడా భావించ భావించాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ప్రపంచ దేశాలు భావిస్తాయో భావించో మనకు తెలియదు, కానీ మన పైన నేరుగా దాడి చేస్తున్నారు కాబట్టి, భారత్ పైన నేరుగా దాడి చేస్తుంది కాబట్టి పాకిస్తాన్ అనేక సార్లు కవింపు చర్యలకు పాల్పడింది, అనేక సార్లు జనావాసాల టార్గెట్ గా ఆ దాడులకు పాల్పడింది. సో ఇప్పుడు కూడా అదే విధంగా జనావాసాల టార్గెట్ గా పాకిస్తాన్ దాడి చేస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా ట్రంప్ ఒకవేళ ఫెయిల్ అయినట్టే. సో ఒకవేళ పాకిస్తాన్ ఇలాంటి చర్యలకు పాల్పడితే మాత్రం భారత్ అలర్ట్ గా ఉంది. సో ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో మొత్తం కూడా హై అలర్ట్ ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు అయితే తిప్పుకొట్టే అవకాశం కనిపిస్తుంది. సో పాకిస్తాన్ కొద్దిసేపటి క్రితమే సెకండ్ అంటే ఇప్పుడు మనకి ఒక గంట అర్ధ గంట వ్యవధిలోని సమాచారం అందింది కాబట్టి సో ఖచ్చితంగా మరొకసారి హై లెవెల్ మీటింగ్ కూడా మరొకసారి అయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రధాని మోడీ నేతృత్వంలో హై లెవెల్ మీటింగ్ అవుతుందా, లేకపోతే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆధ్వర్యంలో మీటింగ్ జరుగుతుందా, లేకపోతే అజిత్ దోవల్ మరొకసారి మోడీతో భేటీ అయ్యే అవకాశం ఉంటుందా తెలియదు. కానీ మొత్తానికి కాసేపట్లోనే చాలా కీలకమైన సమావేశం ఢిల్లీలో ఉండే అవకాశం కనిపిస్తుంది. దాని తర్వాత ఆ సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఫర్దర్ గా భారత్ ఏం చేయాలనే దానిపైన కూడా ఒక నిర్ణయానికి అయితే రాబోతుంది.
సైదులు, చూసుకోవచ్చు, విదేశాంగ శాఖ ఈ దాడుల నేపథ్యంలో ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి? నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతుంది అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఏదైనా?
ఖచ్చితంగా అనిల్, ఎందుకంటే మనం ఇప్పటికే చేసాం. యాక్చువల్ గా మనం ఆ, మొదటిగా ఉగ్ర స్థావరాలపైన టార్గెట్ చేసాం. అసలు ఎందుకు ఉగ్ర స్థావరాలపైన టార్గెట్ చేయాల్సి వచ్చిందంటే, ఆ రోజు పెహల్గామ్ లో జమ్మూ కాశ్మీర్ నుంచి ఉగ్రవాదులు ఇటు అక్రమంగా భారత్ వైపు వచ్చి మన పైన దాడి చేసి ఇరవై ఆరు మందిని పట్టణ పెట్టుకున్నారు టెర్రరిస్టులు. సో ఈ టెర్రరిస్టులు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని దానిపైన ఆరా తీస్తే వాళ్ళు పాకిస్తాన్ నుంచి ఆ టెర్రరిస్ట్ ప్రాంత ఆ యొక్క టెర్రరిస్టులు ఉండే ప్లేస్ నుంచి వచ్చారంటగా గుర్తు. అంటే పీఓకే నుంచి ఆ ప్లేస్ నుంచి మనం జమ్మూ కాశ్మీర్ లోపలికి వచ్చి ఈ యొక్క ఘాతకానికి పాల్పడ్డట్టుగా గుర్తించింది. సో దానిలో భాగంగా టార్గెట్ గా మనం ఆ రోజు ఏం చేశామంటే ఆ యొక్క ఎక్కడైతే ఈ యొక్క పాకిస్తాన్ బోర్డర్ లో టెర్రరిస్ట్ స్థావరాలు ఉన్నాయో వాటిని టార్గెట్ గా మనం దాడి చేశాం. కానీ పాకిస్తాన్ ఏం చేసింది, జన నివాసాలే టార్గెట్ గా, భారత జన నివాసాల టార్గెట్ గా ఆ యొక్క బోర్డర్ పరిధిలో ఉన్నటువంటి అంటే రాజస్థాన్, అదేవిధంగా గుజరాత్, చండీగఢ్, అదేవిధంగా పంజాబ్, జమ్మూ కాశ్మీర్ లాంటి ప్రాంతాల్లో దాడులకు తెగబడింది. సో అప్పుడు మనం తిరిగి మళ్ళా నేరుగా మనం ఆ పాకిస్తాన్ టార్గెట్ గా చేస్తూ లాహోర్, కరాచీ లాంటి మెయిన్ సిటీలలో టార్గెట్ చేస్తూ దాడులు చేశాం. చాలా వరకు పాకిస్తాన్ ఆస్తి ఆస్తి నష్టం జరిగింది, కానీ అది పాకిస్తాన్ చెప్పుకోలేకపోతుంది. సో కాబట్టి తోక ముడిచింది, వెళ్ళిపోయింది పాకిస్తాన్. అందరికీ తెలిసిన విషయం. మన పైన అనేక డ్రోన్స్, ఫైటర్ జెట్స్ ప్రయోగించారు, కానీ మనకున్నటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ తోటి ఎప్పటికప్పుడు తిప్పికొట్టగలిగారు. సో ఇప్పుడు కూడా ఖచ్చితంగా మరొకసారి ఇలా ఇలా ఒకరి బుద్ధి పాకిస్తాన్ మారలేదు కాబట్టి ఖచ్చితంగా టార్గెట్ గా ఒకసారి పాకిస్తాన్ ని అనేక ఎయిర్ బేస్ల పైన టార్గెట్ గా చేసుకుని కొట్టే అవకాశం కనిపిస్తుంది. అంటే ప్రధానంగా మనం ఏ దేశమై దాడి జరిగినా కూడా ఎయిర్ బేస్ ప్రధానంగా టార్గెట్ చేసుకుని దాడులు చేస్తాం కాబట్టి ఇప్పటికీ అనేక ఎయిర్ బేస్లు ధ్వంసమయ్యాయి పాకిస్తాన్ లో. సో మరోసారి కూడా ఎయిర్ బేస్ టార్గెట్ గా చేసుకుని దాడులు చేయొచ్చు. ఈ రోజు కూడా దాదాపుగా ముప్పై ఆరు చోట్ల పాకిస్తాన్ లో మనం దాడులు చేశామని చెప్పేసి కూడా అధికారిక ప్రకటన మధ్యాహ్నం చేశారు. సో సాయంత్రం ఐదు గంటలకి ఈ యొక్క కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాము. సో విరమణ ఒప్పందాన్ని అంగీకారంలో భాగంగా కాల్పులు విరమించుకుంటామని చెప్పేసి కూడా మనకి అధికారిక ప్రకటన భారత విదేశాంగ సెక్రటరీ విక్రమ్ మిస్త్రీ చెప్పారు. కానీ ఇప్పుడు పాకిస్తాన్ కాల్పుల ఉల్లంఘనలో భాగంగా ఒకరి బుద్ధి మారుకుంటే మరోసారి కాల్పులకు తెగబడింది కాబట్టి సో నేరుగా ఖచ్చితంగా మరి ఇక ఫర్దర్ గా ఏం చేయాలనేదని కూడా ఒక హై లెవెల్ మీటింగ్ జరుగుతుంది. హై లెవెల్ మీటింగ్ లో తీసుకున్న నిర్ణయాలు బట్టి ఫర్దర్ గా భారత్ ముందు ఆ విధంగా ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది.
Right Saidul, thank you.